అభి, మాకు వసు అంటే కోపం లేదు అని చెప్పేసి పావని అంటుంది. చాలు వదిన, మీరెవరూ నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కూడా వసు గారిని దూరం పెట్టేశారు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. అభి, వసు అంటే మాకెప్పుడు కూడా గౌరవమే అని చెప్పేసి భాస్కర్ అనగానే, ఇంకా చాలన్నయ్య ఆపండి, వసు గారు చేసిన ఒకే ఒక్క పని వల్ల మీరందరూ కూడా వసు గారిని తప్పు పట్టారు. నేను నిజంగానే వసు గారిని నమ్ముతున్నాను, వసు గారు చెప్పిన నిజాన్ని నేను కూడా నమ్ముతున్నాను అని చెప్పేసి అభిరామ్ అంటాడు. మీరెవరు కూడా వసు గారిని చూసుకోవాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోండి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. బావుంది అభి, వసు తినక నీరసం తెచ్చుకుంటే మమ్మల్ని ఏం చేయమంటావు అని చెప్పేసి సుమంగల్ అంటుంది. స్టాప్ it అత్తయ్య, మీరు మీ మాటలతో వసు గారిని చాలా బాధ పెట్టారు. మీరందరూ వసు గారిని ప్రేమించకపోయినా పర్వాలేదు, ద్వేషించకండి అని చెప్పేసి అభిరామ్ చేతులెత్తి అందరికీ నమస్కరిస్తూ ఉంటాడు. ఈ కుటుంబం అంతా కలిసి ఒక్కటిగా ఉండటానికి కారణం నేను ఒక్కడనే కాదు, వసు గారు నా పక్కన ఉండటమే అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. మీరందరూ కూడా ఇక్కడ నుంచి దయచేసి వెళ్ళిపోండి, ప్లీజ్ గో అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే ఇక అందరూ కూడా అక్కడి నుంచి బాధతో వెళ్ళిపోతారు. ఇక అభిరామ్ వసు పక్కన కూర్చొని, వసు గారు మీకేం కాదండి, మిమ్మల్ని నేను కాపాడుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అఖిల్ కోపంతో, ఒసే ఇదంతా కూడా నీ వల్లనే అని చెప్పేసి హారికను నిందిస్తూ ఉంటాడు. నీ వల్లే దేవతలాంటి మా వదిన రూమ్లోకి మేము వెళ్ళలేకపోతున్నాం, మా వదిన నీకు సపోర్ట్ చేయబట్టేనే సిక్ అయింది అని చెప్పేసి అఖిల్ అంటూ ఉంటాడు. బావుందిరా బావుంది, ఆ దేవతనెందుకురా ఐదు వేలు కోసం నిందించారు అని చెప్పేసి సుమంగళి అడుగుతుంది. వసుని నిందించాము ఐదు వేల కోసం కాదు, హారిక మీద ఉన్న కోపంతోనే, హారికను సపోర్ట్ చేస్తుందన్న కోపంతోనే అని చెప్పేసి భాస్కర్ అంటాడు. అసలు నిన్నొక్కదాన్నే అంటాం కాదు, నువ్వు అత్తయ్య ఈ ఇంట్లో నుంచి ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోతారో అప్పుడే ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ముందు మీరిద్దరు ఇంట్లో నుంచి బయటికి చావండి అని చెప్పేసి అఖిల్ కోపంగా అంటాడు. ఇక ఆ మాటలు అభిరామ్కి వినిపించి కంగారుగా బయటకు వచ్చి, ఎవరు అఖిల్ నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమంటున్నావు? నాన్న చెల్లెల్ని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టే హక్కు నీకెక్కడిది? హారికను కూడా నువ్వు వెళ్ళగొట్టడానికి వీల్లేదు. ఒక కోర్టుకు మాత్రమే హారికను ఇంట్లో నుంచి వెళ్ళమని చెప్పే హక్కు ఉంది, కానీ కోర్టు ఏమీ చెప్పకుండా నువ్వు ఎలా వెళ్ళమంటావు అని చెప్పేసి అభిరామ్ అంటూ ఉంటాడు. మనందరి గురించి ఆలోచించే వసు గారు స్పృహలో లేకుండా అక్కడ పడుకొని ఉన్నారు. తను స్పృహలోకి వస్తేనే మనమందరం సంతోషంగా ఉండగలం. అప్పటి వరకు మీరందరూ దయచేసి ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక అభిరామ్ వసుకి సేవలు చేస్తూ ఉంటాడు. మరోవైపు కీర్తి, బన్నీ ఇద్దరు కూడా స్కూల్ నుంచి వస్తూ ఉంటారు. అసలు ఈ కిట్టుగాడు నిజంగానే బడి దొంగ అయినట్టున్నాడు అన్నయ్య అని చెప్పేసి కీర్తి అంటుంది. ఎందుకు అలా అంటున్నావు కీర్తి అని చెప్పేసి బన్నీ అడుగుతాడు. పొద్దున మనతో పాటు స్కూల్కి అని చెప్పేసి ఆటో ఎక్కుతాడు, మధ్యలోనే దిగిపోతాడు. ఈవినింగ్ మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు ఆటో ఎక్కుతాడు. వీడి గురించి ఎవరో ఒకరికి చెప్పాలి, మమ్మీకి చెప్తే ఎలా ఉంటుంది అన్నయ్య అని చెప్పేసి కీర్తి అడుగుతుంది. మమ్మీకా వద్దు అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు.
మరి అత్తయ్యకి చెప్దామా అన్నయ్య అని చెప్పేసి కీర్తి అడుగుతూ ఉంటుంది. అత్తయ్యకి కూడా వద్దు, ఆ కిట్టుగడికే చెప్దాం అని చెప్పేసి బన్నీ అంటాడు. కిట్టుగడి గురించి కిట్టుకు చెప్పడం ఏంటన్నయ్య అని చెప్పేసి కీర్తి అడుగుతూ ఉంటుంది. వాడికి అర్థమయ్యేలా వాడి గురించి వాడికే చెప్దాం అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో కిట్టుని కొంతమంది ఫ్రెండ్స్ కలిసి కొడుతూ ఉంటారు. ఇక అప్పుడే కీర్తి అది చూసి అన్నయ్య అక్కడ కిట్టుని ఎవరో కొడుతున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అన్న ఆటో ఆపు అని చెప్పేసి బన్నీ ఆటో ఆఫ్ చేస్తాడు. ఒరే ఎందుకురా మా బావను కొడుతున్నారు అని చెప్పేసి బన్నీ వెళ్ళి అడుగుతాడు. వీడు మాతో బెట్టింగ్ కాసి గేమ్లో ఓడిపోయాడు, డబ్బులు ఇవ్వమంటే నా దగ్గర డబ్బులు లేవు అంటున్నాడు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే నా దగ్గర ఇదిగో వంద రూపాయలు ఉన్నాయి, ఈ వంద తీసుకొని మా బావను కొట్టకండి అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. ఇక దానికి సరే ఆ వంద ఇలా ఇవ్వు అని చెప్పేసి వాళ్ళు తీసుకుంటారు. ఇంకొకసారి మీ బావను మా కళ్ళకు కనిపించొద్దని చెప్పు అని చెప్పేసి అక్కడి నుంచి ఆ పిల్లలు వెళ్ళిపోతారు. ఎందుకు బావా ఎందుకు ఇలా బెట్టింగ్లు ఆడుతున్నావు, ఇది బ్యాడ్ హ్యాబిట్ కదా అని చెప్పేసి బన్నీ అడుగుతూ ఉంటాడు. ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని చెప్పేసి కిట్టు చెప్తూ ఉంటాడు. ఎరా కిట్టు నిన్ను బాగా వాళ్ళు దంచినట్టున్నారు అని చెప్పేసి కీర్తి నవ్వుతూ ఉంటుంది. కీర్తి అలా అనకూడదు, తప్పు, నవ్వకు అని చెప్పేసి బన్నీ చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య అని చెప్పేసి కీర్తి అంటుంది. ఇక అలా ముగ్గురు కూడా ఇంటికి బయలుదేరిపోతారు. ఇక అలా స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఎరా కిట్టు వచ్చావారా, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నీకు టిఫిన్ పెట్టిస్తాను అని చెప్పేసి దమయంతి అంటుంది. బన్నీ కీర్తి వచ్చేసారమ్మా, ఫ్రెష్ అవ్వండి, మీకు స్నాక్స్ తీసుకొస్తా అని చెప్పేసి పావని చెప్తుంది. మా మమ్మీ ఎక్కడికి వెళ్ళింది పెద్దమ్మ అని చెప్పేసి బన్నీ అడుగుతూ ఉంటాడు. మమ్మీకి హెల్త్ బాగాలేదు పడుకుంది అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. మమ్మీకి బాగాలేదా అని చెప్పేసి బన్నీ కీర్తి ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్తారు. ఇక అప్పుడే అభిరామ్ వసుకి కాళ్ళు నొక్కుతూ ఉంటాడు. డాడీ మమ్మీకి ఏమైంది డాడీ అని చెప్పేసి బన్నీ కీర్తి అడుగుతూ ఉంటారు. మమ్మీకి ఏం కాలేదు నాన్న, కొంచెం సేపట్లో సెట్ అయిపోతుంది అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. మమ్మీ మమ్మీ లే మమ్మీ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఇక అప్పుడే వసు స్పృహలోకి వస్తుంది. ఏంటి మమ్మీ ఏమైంది నీకు అని చెప్పేసి బన్నీ అడుగుతూ ఉంటాడు. నాకేమైంది నాన్న, కొంచెం పడుకున్నాను అంతే అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో అందరూ కూడా వసు దగ్గరకు వస్తారు. ఏంటి అందరూ కూడా అలా చూస్తున్నారు, ఏమైంది అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది. అక్క పొద్దున నువ్వు స్పృహ తప్పి పడిపోయావు కదా, బావగారు మిమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదని అందరినీ తిట్టారు, అందుకే అందరూ అలా ఉన్నారు అని చెప్పేసి హారిక చెప్తుంది. ఎందుకండి అందరినీ తిట్టడం, మనుషులం అన్నాక ఏదో ఒక సమస్యలు ఉంటూనే ఉంటాయి కదా అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో దమయంతి వచ్చి వదినా నువ్వు కళ్ళు తెరిచావా, నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఒరే కిట్టు అత్తయ్యకు ఒంట్లో బాలేదు, ఎలా ఉందో అడుగు అని చెప్పేసి దమయంతి చెప్తుంది. అత్తయ్య ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి కిట్టు అడుగుతూ ఉంటాడు. మరోవైపు జయంతి పావని ఇద్దరు కూడా సారీ వసు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఎందుకు అత్తయ్య అని చెప్పేసి వసు అడుగుతుంది. నువ్వు నిజంగా కళ్ళు తిరిగి పడిపోయినట్టు మాకు తెలియదమ్మా వసు, మేం పట్టించుకోలేదు కదా, అభి మా అందరి మీద సీరియస్ అయ్యాడు అని చెప్పేసి భాస్కర్ చెప్తూ ఉంటాడు. మనం మనుషులమండి, ఏమీ రోబోలం కాదు కదా, అప్పుడప్పుడు పని ఎక్కువై ఇలానే జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి వసుంధర చెప్తుంది. అవును, మీరు స్కూల్ నుంచి వచ్చి ఏమైనా తిన్నారా లేదా, పదండి స్నాక్స్ చేసి ఇస్తాను అని చెప్పేసి వసు అంటుంది. వద్దులే వసు, నువ్వు రెస్ట్ తీసుకో, పావని వెళ్ళి చేసి పెడుతుందిలే అని చెప్పేసి జయంతి చెప్తుంది. అయ్యో, నాకు ఇలా పడుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు, పనిచేస్తూ ఉంటేనే యాక్టివ్గా ఉంటాను. పావని అక్క పద అందరికీ కాఫీ రెడీ చేద్దాం అని చెప్పేసి వసు అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అఖిల్ కూడా కన్నీళ్లు పెట్టుకొని వదినా నన్ను క్షమించు వదినా అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. అఖిల్, నువ్వేమి చిన్నపిల్లాడివి కాదు, ఇవన్నీ పట్టించుకోకు, ఇవన్నీ నార్మల్గా జీవితంలో జరిగేవే అని చెప్పేసి వసు కిచెన్లోకి వెళ్తుంది. ఇంకా మరోవైపు నందిని అఖిల్కి ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అఖిల్కి కొరమారుతూ ఉంటుంది. ఇక నందిని మెల్లగా తల తట్టి అఖిల్కి నీళ్లు తాపిస్తూ ఉంటుంది. అది చూసిన హారిక, వీళ్ళిద్దరి రొమాన్స్ చూడలేకపోతున్నాను, ఎంత త్వరగా నా కడుపులో బిడ్డకు అఖిలే తండ్రి అని నిరూపించుకోగలిగితే అంత తొందరగా ఈ నందినిని ఇంట్లో నుంచి బయటికి గెంటేయొచ్చు అని చెప్పేసి మనసులో అనుకొని వసు అక్క వసు అక్క ఇలా రా అని చెప్పేసి హారిక పిలుస్తుంది. ఇక దాంతో అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. అక్క రేపు హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ ఇంకా టెస్టులు చేయించుకుందాం అని చెప్పేసి హారిక చెప్తుంది. నాకు బాగానే ఉంది హారిక అని చెప్పేసి వసు అంటుంది. అక్క స్కానింగ్లు టెస్టులు నీకు కాదు నాకు అని చెప్పేసి హారిక చెప్తుంది. రేపు వెళ్ళాల్సింది హాస్పిటల్కి కాదు కోర్టుకి అని చెప్పేసి అఖిల్ అంటాడు. దేనికి కోర్టుకి అఖిల్ అని చెప్పేసి హారిక అడుగుతుంది. రేపటితో నిన్ను వదిలించుకుందాం అనుకుంటున్నాము, కోర్టుకు వెళ్ళి విడాకులు తీసుకున్న తర్వాత నువ్వు హాస్పిటల్కే వెళ్ళు, ఇంకెక్కడికన్నా చావు అని చెప్పేసి అఖిల్ అంటాడు. నేను ఏ తప్పు చేయలేదు అని చెప్తున్నా కూడా ఎందుకు వినిపించుకోవట్లేదు అని చెప్పేసి హారిక అంటుంది. నువ్వు ఈ తప్పు చేయకపోయినా ఎన్నో తప్పులు చేశావు అని అని చెప్పి భాస్కర్ పావని అంటూ ఉంటారు. నేను చాలా తప్పులే చేశాను కాదనట్లేదు, కానీ నా కడుపులో బిడ్డకు తండ్రి అఖిలే అని చెప్పేసి హారిక అంటుంది. నన్ను వసు అక్క అభిబావే క్షమించారు, మీరు క్షమించలేవరా అని చెప్పేసి హారిక అడుగుతుంది. వాళ్ళు మంచివాళ్ళు కాబట్టి మిమ్మల్ని క్షమించారు, మేము మాత్రం నిన్ను క్షమించము అని చెప్పేసి పావని ఇంకా భాస్కర్ చెప్తూ ఉంటారు. చూసావక్క వీళ్ళు నాకు విడాకులు ఇస్తారంట అని చెప్పేసి హారిక అంటుంది. నువ్వు ఏ తప్పు చేయలేదు, నీకు ఏ కోర్టు కూడా అన్యాయం చేయదు హారిక అని చెప్పేసి అభి వసు చెప్తూ ఉంటారు. ఇంకేంటే అభి వసు నీ వెంట ఉన్నారంటే ఇక ఆ దేవుడే నీ వెంట ఉన్నట్టు, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. నందిని నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు అని చెప్పేసి అఖిల్ చెప్తాడు. ఇక అక్కడి నుంచి నందిని అఖిల్ వెళ్ళిపోతారు. రేపు ఎలాగైనా సరే కోర్టు నుంచి విడాకులు తెచ్చుకొని దీన్ని ఇంట్లో నుంచి తరిమేయాలి అని చెప్పేసి జయంతి చెప్తూ ఉంటుంది. చూసావా వసు అక్క అని చెప్పేసి హారిక బాధపడుతూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు హారిక, ప్రశాంతంగా ఉండు, నీకు విడాకులు రావు అని చెప్పేసి వసు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తరువాత హారిక సుమంగల్ దగ్గరికి వచ్చి, ఆంటీ రేపు ఏం చేద్దాం ఆంటీ, ఇంత తొందరగా విడాకులకి వీళ్ళు కోర్టుకు వెళ్తారనుకోలేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నువ్వెందుకే టెన్షన్ పడుతున్నావు, నీ కడుపులో బిడ్డ తండ్రి అఖిలే కదా, ప్రశాంతంగా వెళ్ళి పడుకోవే అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. ఇక హారిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వసు అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అభిరామ్ వసుని చూసి, ఏంటి వసు గారు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. కోర్టుకి ఎంతో టైం లేదండి, ఎలాగైనా హారిక కడుపులో బిడ్డకి అఖిలే తండ్రి అని నిరూపించాలి అని చెప్పేసి వసు చెప్తుంది. దీని అంతటికీ ఒకటే సజెషన్ ఉందండి అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఏంటండి అది అని వసు అడుగుతూ ఉంటుంది. రేపు హారికను స్కానింగ్ చేపిస్తే హారిక కడుపులో బిడ్డకు ఎన్ని నెలల్లో తెలుస్తుంది, దాన్ని బట్టి అఖిల్ తండ్రా లేకపోతే ఆదిత్య తండ్రా అని అంద అందరికీ తెలిసిపోతుంది అని అభిరామ్ చెప్తూ ఉంటాడు. కరెక్ట్ అండి అని చెప్పేసి సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.